ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్న జరిగిన ఎర్రకోట గ్రామం సమీపంలో సెయింట్ జోసెఫ్ కాలేజీ దగ్గర భార్యాభర్తల కారు చెట్టుకు ఢీకొని భర్తకు గాయాలు కావడంతో కర్నూలు ప్రభుత్వ హాస్పిటల్కు తరలించగా, భార్య గుజరాతీ లక్ష్మీబాయి ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతూ స్వర్గస్థురాలైన విషయం తెలిసినదే. వివరాల్లోకి వెళ్తే, కర్నూలుకు చెందిన ఈ దంపతులు కారులో సిరుగుంపకు వెళ్తూ ఎమ్మిగనూరులో ఈ ప్రమాదం జరిగిందని ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో లక్ష్మీబాయి తమ్ముడు నర్సప్ప మాట్లాడుతూ తీవ్ర ఆవేదనతో భావోద్వేగానికి గురయ్యాడు. కర్నూలు నుండి వచ్చిన లక్ష్మీబాయి తమ్ముడు నర్సప్ప మాట్లాడుతూ, నిన్న రాత్రి హాస్పిటల్లో బాడీ ఫ్రీజర్ బాక్స్ కోసం 1500 రూపాయలు వసూలు చేశారని, అలాగే బాడీ కిట్ అంటూ 2300 రూపాయలు వసూలు చేశారంటూ, ఇది దారుణమంటూ వివాదానికి దిగి హాస్పిటల్ సూపరింటెండెంట్ దగ్గరకు వెళ్లి వాదించడంతో బాడీ ఫ్రీజర్ బాక్సుల నుండి 1000 రూపాయలు, బాడీ కిట్టులో నుండి 1000 రూపాయలు తగ్గించారంటూ, మా బాధల్లో మేముంటే ముందుగా ఫ్రీ అంటూ తర్వాత శవంపై ఇంతంత డబ్బులు హాస్పిటల్ సిబ్బంది వసూలు చేస్తుంటే హాస్పిటల్ యాజమాన్యం ఏం చేస్తుందంటూ కన్నీరు మున్నీరయ్యారు. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడ మా అక్క నిన్న యాక్సిడెంట్ అయింటే ఎమ్మిగనూరు కాలేజ్ ఊరు బయట కాలేజ్ ముందర డెత్ అంటే వచ్చాము సార్.
ఏం పేరు యాక్సిడెంట్ అయిన వాళ్ళ పేరు?
లక్ష్మీబాయి సార్. రామకృష్ణ గుజరాతి రామకృష్ణ, గుజరాతి లక్ష్మీబాయి, ఇద్దరు భార్యాభర్తలు. మా బావ మా అక్క వస్తున్నారు. మా అక్క డెత్ అయిపోయింది. మా బావకు కాలు ఫ్రాక్చర్ అయింది. మా బావ కర్నూలుకు పిలుచుకోయాం నిన్న సాయంత్రమే. ఇక్కడ మా అక్క ఎక్కువ తక్కువ చేసేస్తే ఈయనే డెత్ అయిపోయింది నిన్న సాయంత్రం.
ఎక్కడికి వెళ్తుండే వాళ్ళు మీ అక్క వాళ్ళు?
మా అక్క వాళ్ళు సిరుగుంపకు వెళ్తున్నారు సార్. మా అక్క బావ సిరుగుంపకు వెళ్తున్నారు. ఇక్కడ కాలేజ్ ముందర కుక్క అడ్డం రావడం వల్ల స్టీరింగ్ ఇట్లా తప్పి కారు చెట్టుకు కొట్టారు. అందువల్ల యాక్సిడెంట్ జరిగింది సార్ నిన్న అది అట్లా.
మీరు వచ్చినారా కర్నూలు నుండి?
కర్నూలు నుంచి మాకు 1:10 ఎంబడే ఫోన్ చేస్తే ఎంబడే మేము వెహికల్ తీసుకొని నలుగురు మేము ఇక్కడ హాస్పిటల్కి 3:30 దాకా హాస్పిటల్కి వచ్చాము సార్. 3:30కు వస్తే అక్క బాగానే మాట్లాడింది. అప్పుడు కూడా అక్క నాతో మాట్లాడ ఊపిరి తీసుకోలేక కొంచెం తలకు దెబ్బ తగిలింది, గ్లాసు ఇట్లా కొట్టుకొని నెత్తి మాట్లాడింది ఒక 10 నిమిషాలు. తర్వాత మళ్ళా ఒక 10 నిమిషాలకే డెత్ అయింది. ఇది సార్ తగిన న్యాయం చేయాలి.
ఏమంటున్నారు డాక్టర్లు? ఏం జరిగింది మీకు అన్యాయం ఇంత?
డాక్టర్ చేసిన కానీ ఈ ఫ్రీ బాక్స్ ఇచ్చిన వాళ్ళు, గుడ్డ దానికి ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు మోసం చేశారు సార్.
ఫస్ట్ ఇప్పుడు బాడీ పెట్టడానికి డీప్ ఫ్రిడ్జ్ బాక్స్ ఏమన్నారు?
బాడీ డీప్ ఫ్రిడ్జ్ బాక్సుకు నిన్న రాత్రి ఫ్రీ అన్నారు. గడపల్లో మేము హడావుడి పెట్టేసినాం, తెచ్చారు. ఇప్పుడు తీసుకుపోయేటప్పుడు దాని బాడిగ 1500 అన్నారు. ఇప్పుడు మేడం కాడ పోతే మేడం వాచ్ వాచ్మెన్తో మాట్లాడించి అటెండర్తో, బయట ఉన్న అటెండర్తో ఎందుకయ్యా ఇవన్నీ ఇట్లా చేస్తున్నా అంటే నేను మేడం కాడ చెప్పొచ్చిన, మేడం విలేకరులకు పిలిపిస్తా మేడం నేను అన్నా. సార్ వద్దు సార్, ఎందుకు మీరు టెన్షన్ పడతారు, వాళ్ళతో నేను మాట్లాడి నేను చెప్తా మేడం అంటే ఇక్కడికి వచ్చేసాను నేను. మళ్ళీ ఇక్కడికి వస్తే వాళ్ళు వచ్చేసి మళ్ళీ మేము పోరాడతా ఇక్కడ ఇది చెప్తే మాకు డబ్బు రిటర్న్ వచ్చాయి. లేదంటే వచ్చేవి. నేను డబ్బు గురించి చెప్తలేను సార్, మానవత్వంతో పని చేయండి కొంచెమన్నా కొంచెం అంటున్నాను. అధర్మంగా మనుషులు చనిపోతే కూడా మనుషులు శవాల మీద డబ్బులు ఏరుకొని తిన్నట్లు అయిపోయింది కదా సార్ భారతదేశంలో. మనకు డబ్బు తినాలా, వ్యాపారం చేస్తాం, ప్రతి ఒక్కరం ఇది చేస్తాం. మనుషులు చనిపోయిన దాని మీద కూడా వ్యాపారమా? బతకండి మీరు కూడా తెచ్చిన వాళ్ళు. లేకుంటే ఫస్టే చెప్పాలా డబ్బు కావాలా మాకు, ఇది ఫ్రీది కాదు డబ్బుది అని.
ఫైనల్గా మీరు డబ్బులు ఎంత అడిగారు, ఎంత ఇచ్చారు వాపసు? మీరు ఇంకా ఎంత ఇచ్చారు వాళ్ళకి?
మేము వాళ్ళకు ఏమన్నాం, న్యాయంగా తీసుకున్న కాడికి తీసుకోండి. నువ్వు బాక్సుకు 1500 అడిగారు వాళ్ళు, లేదంటే 1500 ఇచ్చేసాం మేము బాక్సుకు. గుడ్డకు అని కిట్టు సెట్టు గుడ్డ కంటే 2000 ఇచ్చాను ఫస్ట్. 2000 ఇస్తే తక్కువ పడింది, ఇంకా 300 కావాలా అని మళ్ళీ వచ్చినాడు. వద్దు పోసామి ఆడికే అయిపోయింది, ఎందుకు 300 ఇంకా అన్నాను నేను. లేదు నా చేతి నుంచి పడినాయి 300, నువ్వు ఇవ్వాల్సింది, లేకుంటే ఏం పర్వాలేదు వెళ్ళిపోండి అన్నాడు. అంత మేము వచ్చి మనుషులు చనిపోతే నీ 300 ఉండదేమయ్యా మా దగ్గర అని చెప్పాను. 300 కూడా ఇచ్చేసాము. మేము ఇక్కడ నుంచి పోయి టీ తాగనీకే పోయినాం. టీ తాగనీకే పోతే అక్కడ తెలిసింది మాకు. తెలిస్తే నేను సూపర్ మేడం దగ్గర పోతే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. ఇది ఫస్ట్ గుడ్డ సెట్టుకు 2300 తీసుకున్నారు. గుడ్డకు తెచ్చిన ఆయన 1000 రూపాయలు రిటర్న్ ఇచ్చినారు. ఫ్రీ బాక్సు అని చెప్పి బాక్సుకు 1500 తీసుకున్న ఆయన 1000 రూపాయలు రిటర్న్ ఇచ్చారు. 500 ఇప్పుడు బాక్సు మెయింటెనెన్స్ కని తీసుకున్నారు. గుడ్డ కిట్టు సెట్టు తెచ్చిన ఆయన 1300 తీసుకున్నారు.
ఏమనంటే ఏమంటున్నారు మీరు అంటారు పెట్టుబడి?
ఇది ఏదో పెట్టుబడి పెట్టినాము, లక్షలు లక్షలు పెట్టినాము, ఊరికి వస్తుందని అంటున్నారు. అది ఏం పెట్టుబడి పెట్టినారో మాకేం తెలియదు. దేనికి పెట్టుబడి పెట్టినారో తెలియదు. అంటే దేనికి పెట్టుబడి పెట్టినారో మాకంటే తెలియదు. పెట్టుబడి పెట్టినాము ఊరికే రాదు అని అంటున్నారు.
మీరేమవుతారండి?
నేను తమ్మునే,
అన్నదమ్ములు బ్రదర్స్ అవుతామండి, బంధువే.
ఆమె తమ్ముడే.
సిరుగుంపాలో ఉంటారు వీళ్ళు.
సిరుగుప్ప మా దగ్గరికి వచ్చేటప్పుడు యాక్సిడెంట్
నిన్న నుంచి మీకు ఇక్కడ ఉన్నారు కదా, హాస్పిటల్ పైన మీకు ఇంత ఇది జరిగింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
హాస్పిటల్ పై
మీకు ఇబ్బంది కలిగిందా?
ఇబ్బంది కలుగుతుంది కదా సార్, అది అన్యాయమే జరిగినట్లుగా మాకైతే అభిప్రాయం కలుగుతుంది.
ఇబ్బంది ఏం లేదండి. అంటే.
ఇప్పుడు ఒక మాట చెప్పి ఒక మాట అని చెప్పి అట్లా డబ్బులు తీసుకుంటే అన్యాయం చేసినట్లనే కదా మనిషికి. అన్యాయం అని డబ్బు సంపాదన మార్గాలు 100 ఉన్నాయి, అన్యాయం చేయాలని నేను కోరుకునేది ఏమంటే ఒకటే, మనిషి చచ్చిపోయినా కూడా చచ్చిపోయిన శవం మీద కూడా డబ్బులు ఏరుకొని తిన్నట్ల తింటుండారు అంటున్నారు ప్రభుత్వ ఆసుపత్రిలో మెయింటెనెన్స్ చేసేటోళ్ళు. దానికి మానవత్వంతో న్యాయంగా చేయండి పని, మీరు అధర్మానికి పోవాకండి.
నా ఎక్కడ ధర్మం సార్ ఇది? కర్నూలు నుంచి వచ్చాము మేము, ఏమో మనుషులు చనిపోయినారు. గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని గవర్నమెంట్ ఫ్రీ అని అంటుంది, అంత అంటది. ఏడ ఫ్రీ ఇస్తున్నారు? ఇక్కడ దళారులు దోచుకుంటున్నారు. శవం మీద బట్టలకు చెప్పి తెచ్చి, శవం మీద బట్టలు తెచ్చిన డబ్బు దళారులు దోచుకుంటున్నారు ఇక్కడ ఉన్నోళ్ళు.
ఏమన్నా అంటే పెట్టుబడి పెట్టామంటారు వాళ్ళు.
తగిన న్యాయం చేస్తారో ప్రభుత్వం తరపు నుంచి, లేదా మీ విలేకరుల తరపున న్యాయం చేస్తారో ప్రతి ఒక్కరికి ఇక్కడ, లేదా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ప్రిన్సిపాల్ సార్ గారు న్యాయం చేస్తారో, దయచేసి అందరు ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నా నేను. నా ఒక్కని బాధ్యత.